ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వందేహం శ్రీ గురో శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీ రూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుందినతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. సో ఇక్కడ మనం Bhagavad Gita యథాతథం అధ్యాయం నాలుగు దివ్య జ్ఞానం అనే అధ్యాయాన్ని మనం చర్చిస్తున్నాం. జ్ఞానయోగం అని కూడా చర్చిస్తాం. శ్లోకం నలభై వరకు మనం చర్చించాం. ఇప్పుడు ఈ రోజు నలభై ఒకటవ శ్లోకం, తర్వాత నలభై రెండవ శ్లోకం. యోగన్యస్త కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నతి ధనంజయ. భావము భాష్యం ఇచ్చినది అభయ చరణారవింద భక్తి వేదాంతం ప్రభుపాద. కర్మ ఫలములన్నింటినీ త్యజించి భక్తి యోగం నందు వర్తించుచు కర్మ దివ్య జ్ఞానం చే సందేహములను నశించిన ఉన్నవాడు వాస్తవంగా ఆత్మయందే స్థితుడైనంత వాడు. ఓ ధనంజయ, ఆ విధంగా అతడు కర్మఫలము చే బంధితుడు కాడు. భాష్యం. దేవదేవుడైన శ్రీకృష్ణు చే తెలుపబడిన రీతిగా Bhagavad Gita ఉపదేశం అనుసరించేవాడు దివ్య జ్ఞానం ద్వారా సర్వ సంశయం నుండి విముక్తుడగును. సంపూర్ణ కృష్ణ భక్తి భావంలో భగవాన్ అంశరూపమున అతడు ఆత్మజ్ఞానం నందు స్థితిని పొందిన వాడే. అందుచే అతడు నిస్సందేహంగా కర్మ బంధ బంధమునకు అతీతుడై ఉండును. సో నిన్నటి శ్లోకంలో మనం చర్చించాం, ఎవరైతే శాస్త్రాలను శంకిస్తూ ఉంటారో, అంటే సందేహిస్తుంటారో, సంశయిస్తుంటారో, అలాంటి అజ్ఞానులకు ఆ ఈ యొక్క భగవద్ జ్ఞానాన్ని వాళ్ళు పొందలేరు. అలాంటి సంశయాత్ములైనటువంటి వారు ఈ లోకంలో వాళ్ళకు గతి లేదు, పరలోకంలో కూడా గతి లేదు, లేదంటే సుఖం లేదని చెప్పొచ్చు. సో ఈ రోజు శ్లోకంలో కృష్ణుడు ఏం చెప్తున్నాడు, ఆ యొక్క సారం అంటే దానికంటే ముందు శ్లోకంలో శ్రద్ధ గురించి చర్చించారు. సో ఎవరైతే ఈ యొక్క కర్మ ఫలితాలన్నీ కూడా త్యజించి కర్మ ఫలితం పైన ఆసక్తి లేకుండా, అంటే జ్ఞానయోగానికి రావాలంటే పూర్తిగా నిష్కామ కర్మయోగ, సకామ కర్మయోగ, నిష్కామ కర్మయోగ. ప్రారంభంలో కర్మకాండ, కర్మకాండ అంటే ఎన్నో క్రతువులు ఇవ్వబడ్డాయి వేదాల్లో. ఆ అందుకనే కర్మకాండ, జ్ఞానకాండ కేవలం విషేర భాండ. ఎందుకది విషయమైనటువంటి భాండము అంటే విషంతో కూడుకున్నటువంటి ఒక కుండ అంటే ఎన్నో భౌతికమైనటువంటి కోరికలను తీరుస్తుంది అది. సో అందువల్ల ఈ కర్మకాండ నుంచి కర్మ యోగ, యోగా అంటే ఎప్పుడైతే లింక్ విత్ గాడ్, భగవంతునితో సంబంధం ఏర్పడుతుంది. ఈ యొక్క కర్మకాండలో భగవంతుని యొక్క ఆ భగవంతుడు అనేది వాళ్ళకు నమ్మకం ఉంటుంది అంతేగాని ఎవరు భగవంతుడని వాళ్ళకి తెలియదు, ఎందుకు చేయాలని వాళ్ళకి తెలియదు, జస్ట్ కోరికల కోసం చేస్తారు. కర్మయోగంలో భగవంతుడితో సంబంధం పెట్టుకోండి. సో అయినప్పటికీ అది సకామ కర్మయోగ, అంటే ఇంకా కూడా కోరికల కోసం వాళ్ళు చేస్తారు. ఎప్పుడైతే నిష్కామ కర్మయోగం వాళ్ళకు వస్తారు అంటే వాళ్ళు భగవంతుడి కోసం అన్ని కర్మలు ఆచరిస్తారు, కానీ వాళ్ళ కోరికలు అనేవి లేదు, ఫలితాలపైన ఆసక్తి లేదు. సో ఆ విధంగా వాళ్ళు పూర్తి కర్మనాపేసి జ్ఞానయోగంకి వస్తారు. మళ్ళీ జ్ఞానకాండ కూడా మళ్ళీ భగవంతుల్లో ఐక్యం అవ్వడం ఆ యొక్క సొంత కోరికల కోసం కాదనమాట. అది జ్ఞానయోగం. జ్ఞానయోగం అంటే భగవంతుని పట్ల ఆ భగవంతునితో సంబంధం ఏర్పరచుకోవడానికి ఎట్లాంటి కోరికలు లేనటువంటి. సో అది ఈ యొక్క ఈ దివ్య జ్ఞానం. ఈ దివ్య జ్ఞానంలో అదే ఇక్కడ ప్రభుపాద వారు వివరిస్తున్నారు, తర్వాత కృష్ణుడు కూడా ఏం వివరిస్తున్నారు, ఆ ఈ యొక్క దివ్య జ్ఞానాన్ని ఎవరైతే పొందుతారో అంటే కర్మ ఫలాలన్నింటి కూడా వదిలివేసి ఎట్లాంటి భౌతికమైనటువంటి కోరికలు లేకుండా ఆత్మయందే స్థితుడై, ఎప్పుడైతే ఈ యొక్క ఆ జ్ఞానయోగంలో స్థితుడై అంటే దివ్య జ్ఞానాన్ని పొంది ఆత్మయోగంలో స్థితుడై అంటే ఆత్మలో స్థితుడై ఈ యొక్క కర్మలను ఆచరించినప్పటికీ అతను దానిలో బందీ అవ్వడు. ఎందుకంటే ఇక్కడ అర్జునుడు చెప్తున్నాడు, నేను ఇక్కడ బందీ అయిపోతాను, ఈ కర్మలను చేయను, ఈ పాపం వస్తుంది నాకు. కానీ కృష్ణుడు జ్ఞానాగ్ని దగ్ధ కర్మాన, నువ్వు జ్ఞానంతో చేయి, దివ్య జ్ఞానంతో ఈ యొక్క కర్మలను నువ్వు ఆచరించు, సో అప్పుడు నువ్వు బంధితుడు కావు. సో ఇక్కడ ఈ యొక్క శ్లోకం యొక్క ఎసెన్స్ ఇక్కడ వస్తుంది. ఆ యొక్క చాప్టర్ యొక్క ఎసెన్స్ ఏంటంటే, ఆ యొక్క చాప్టర్ యొక్క సారం, ఈ యొక్క అధ్యాయం యొక్క సారం ఏంటంటే, నువ్వు కర్మలను ఆచరించు కానీ దివ్య జ్ఞానంతో దాన్ని ఆచరించు. ఆ దివ్య జ్ఞానం ఏంది, అన్ని కూడా భగవంతుని ప్రీత్యర్థమై సర్వకర్మలను ఆచరించడం. సో అప్పుడు ఆ యొక్క కర్మలకు మనం బందీ అవ్వము. కర్మలకు మనం బందీ అవ్వకుండా ఉండాలంటే ఈ యొక్క దివ్య జ్ఞానంతో ప్రతిఫలాపేక్ష లేకుండా, కర్మ ఫలితాలపైన ఆసక్తి లేకుండా, కర్మలపైన ఆసక్తి లేకుండా ఈ కర్మలను ఆచరించడం. యుద్ధం చేయి. అందుకనే మా మనస్మర యుద్ధ చ, నువ్వు యుద్ధం చేయి, నన్ను స్మరిస్తూ యుద్ధం చేయి. సో ఇది ఈ యొక్క శ్లోకం యొక్క సారం. నలభై రెండో శ్లోకం. తస్మాదజ్ఞాన సంభూతం వృత్సం జ్ఞానసినాత్మనః చిత్వైనం సంశయం యోగ మాతిష్టోతిష్ఠ భారత. భావము భాష్యం ఇచ్చిన అభయచరణానంద భక్తి వేదాంత ప్రభుపాద. కావున అజ్ఞానం వలన హృదయం నందు కలిగిన సంశయమును జ్ఞాన ఖడ్గంతో ఛేదించి వేయము. ఓ భారత, యోగ సమన్వితమై యుద్ధం చేయుటకు లేము. సో ఇది కృష్ణుడు ప్రోత్సహిస్తున్న యుద్ధం చేయి. నీకు ఎన్నో సంశయాలు వస్తున్నాయి, ఓకే, రకరకాల సంశయాలు వస్తున్నాయి, ఇక జ్ఞానంతో నువ్వు ఛేదించు. కృష్ణుడు జ్ఞానాన్ని ఇస్తున్నాడు, దివ్య జ్ఞానాన్ని. అందుకనే అన్ని నువ్వేం చేయాలి, జ్ఞాన ఖడ్గంతో ఛేదించు అని చెప్తున్నాడు. చిత్వ అంటే ఛేదించు అనేసి ఆ యొక్క సంశయాలను. జ్ఞానాసిన అంటే జ్ఞానం అనే ఖడ్గంతో ఛేదించు. భాష్యం. ఈ అధ్యాయం ఉపదేశించబడిన యోగ పద్ధతి సనాతన యోగం అంటే జీవునితే నిర్వహించబడిన నిత్య కర్మలని పిలువబడును. ఈ యోగ విధానము రెండు విధములైన యజ్ఞ కర్మలను కూడి ఉండును. ఈ యొక్క భాష్యం చాలా వినండి. ప్రభుపాద వారి భాష్యం వింటే అసలు ఏ ప్రవచనం అవసరం ఉండదు, ఆ ప్రవచనంలోనే అన్ని మనకు అర్థమైపోతుంది.
ఏం చెప్తున్నారు ఇక్కడ ప్రభుపాద వారు? ఈ యోగ విధానంలో, ఏ యోగ విధానము? ఈ అధ్యయనం ఉప ఈ అధ్యయనం ఉపదే ఉపదేశించినటువంటి యోగ విధానం అంటే ఏ విధంగా మన నిత్య కర్మలను మనం ఆచరించాలి. సో అందులో ఒకటి ద్రవ్యమయ యజ్ఞము, రెండవది శుద్ధ ఆధ్యాత్మిక కర్మ అయినటువంటి ఆత్మజ్ఞానంగా పిలువబడును. రెండు, ఒకటి ద్రవ్యమయ యజ్ఞం, ఇంకోటి శుద్ధ ఆధ్యాత్మిక కర్మ. ద్రవ్యమయ యజ్ఞము ఆత్మానుభవంతో సంధింపబడినచో అది భౌతిక కర్మగా సంధింపబడనిచో అది భౌతిక కర్మగా పరిణమించును. కానీ అట్టి యజ్ఞమును ఆధ్యాత్మిక ఉద్దేశంతో నిర్వహించువాడు పూర్ణ యజ్ఞము కావించువాడు. ఇక మనం ఆధ్యాత్మిక కర్మలను గూర్చి పరిశీలించడం వాటి యందు రెండు విభాగములు గాంచగలము. అందుకొకటి తన్ను గూర్చి తెలుసుకొనుట కాగా, రెండవది దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవాను గూర్చి తెలుసుకొనుట సత్యము ఎరుగుటగలదు. ఆ శ్రీకృష్ణ భగవాను గూర్చిన సత్యము ఎరుగుట కాగలదు. Bhagavad Gita మార్గమును యథాతథముగా అనుసరించేవాడు ఆధ్యాత్మిక జ్ఞానం నుండి ఈ రెండు ముఖ్య విభాగంగా సులభంగా అవగతం చేసుకున్నాం. ఇక్కడ రెండు విషయాలు చెప్తారు. ఒకటి ద్రవ్యమయ యజ్ఞం, శుద్ధ ఆధ్యాత్మిక కర్మలు. సో ఏమివి శుద్ధ ఆధ్యాత్మిక అంటే శ్రవణం, కీర్తనం, స్మరణం, అర్చనం, విష్ణు విష్ణు స్మరణం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మ విధానం. కేవలం ఆత్మధర్మం ఇదంతా కూడా ఆత్మతో నిర్వహించేటువంటి యొక్క కర్మలు. ఇవి శుద్ధమైనటువంటి కర్మలు, పూర్తి ఆధ్యాత్మికమైనటువంటి కర్మలు. కానీ ఇక్కడ ద్రవ్యమయ యజ్ఞంలో భౌతికమైనటువంటి కర్మలు, మన రోజు మన పోషణార్థం చేసేటువంటి మన నిత్య కర్మలు. ఇక్కడ మూడు రకాల కర్మలు ఉంటాయి: నిత్య కర్మలు, నైమిత్తిక కర్మలు, అత్యవసర కర్మలు. అత్యవసర కర్మలు అంటే ఎమర్జెన్సీ డ్యూటీస్, ఎమర్జెన్సీ చేయాల్సి వస్తాయి కొన్ని అత్యవసర పరిస్థితులు. నైమిత్తిక అంటే అప్పుడప్పుడు నిర్వహించేవాడు. కానీ నిత్య కర్మలు రోజు మనం ఆహారం తినాలా? సో ఇప్పుడు ఉదాహరణకు ఆహారం మనం తీసుకుంటున్నాం, ఆహారం ఏమవుతుంది? అది పాపం అవుతుంది, అది పాపం అవుతుంది. కానీ అందుకని ద్రవ ఇందులో ఆ ద్రవ్యమయ ఏం చెప్తున్న కృష్ణుడు యొక్క ఆహారాన్ని నువ్వు నాకు అర్పించు, నాకు అర్పిస్తే ఏమవుతుంది? అది పవిత్రం అవుతుంది. అది పవిత్రం అయితే అది భక్తి కర్మగా ఆచరణ. ఏదైతే ఆహారం మన పోషణార్థం తింటున్నామో అది భగవంతుడి ప్రీత్యర్థం కాకుండా మనం చేస్తే అదేమవుతుంది? అది ఒక బద్ధ స్థితి అవుతుంది, బంధించబడతాం. కానీ అదే ఆహారాన్ని భగవంతుని ప్రీత్యర్థమై ఉండి భగవంతునికి నైవేద్యం చేసి మనం ఆహారాన్ని తీసుకుంటే అది ఆహారం అనరు, అది ప్రసాదం అంటారు. అదేమవుతుంది? భక్తి కర్మగా మారిపోతుంది, అది భక్తియుక్త సేవ కర్మగా మారిపోతుంది. చూడండి, అదే కర్మ భౌతికమైన వ్యక్తులు చేస్తారు, అదే కర్మను భక్తులు చేస్తారు. కానీ ఎందుకు వాళ్ళు ఈ విధంగా ఆ యొక్క కర్మకు బందీ ఎవరు? ఎందుకంటే వాళ్ళు కృష్ణునికి అర్పిస్తారు, కృష్ణ చైతన్యంతో చేస్తారు, కృష్ణ స్మరణతో చేస్తారు. సో అందువల్ల అది ఆధ్యాత్మిక కర్మ అవుతుంది. అదే ఇక్కడ ప్రభుపాద వారు ఏం చెప్తున్నారు, ఆ యొక్క ఆ మొదటి కర్మ కూడా అది ఎప్పుడైతే కృష్ణ చైతన్య భావంతో మనం చేయమో అది భౌతిక కర్మ అవుతుంది. వాళ్ళు రోజు వండుకుంటారు, ప్రతిదైనా, ఈవెన్ స్నానం చేయడమే ఉండొచ్చు. రూప గోస్వామి స్నానం చేయడంలో భక్తియుక్త సేవలకు అంగంగా చెప్పారు. కానీ మామూలుగా స్నానం చేస్తే శరీరం కోసం చేయడం స్నానం.
కానీ మనం ఈ యొక్క ఆ స్నానం ఎందుకు చేస్తాం? మనం భగవంతుని ఆరాధన కోసం స్నానం చేస్తాం. అదేమవుతుంది? ఆధ్యాత్మిక కర్మగా అయిపోతుంది. లేదా దేహం కోసం. మీరు చూడండి, గోపికలు అలంకరించుకుంటారు. ఇంకా పై లెవెల్లో చూస్తే గోపికలు అలంకరించుకుంటారు ఆ దేహాన్ని, దేహాత్మబుద్ధితో కాదు, కృష్ణుడి ప్రీత్యర్థం వాళ్ళు అలంకరించుకుంటారు. అది అత్యున్నతమైనటువంటి ఆధ్యాత్మిక కర్మగా చెప్పబడుతుంది అదే కర్మ. సో అదే ఇక్కడ మనం అర్థం చేసుకోవాలంటే ఈ యొక్క భక్తి యోగం. అందుకనే Bhagavad Gita యొక్క సారం ఆచార్యుల ద్వారానే మనం అర్థం చేసుకోవాలి. చాలా మంది కర్మయోగం చదువుతారు, జ్ఞానయోగం చదువుతారు, వాళ్ళకి అర్థం అవ్వదు. అందుకనే Bhagavad Gita యథాతథం. కృష్ణుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ అర్జునుడికి? నువ్వు ఏదైతే యుద్ధం చేస్తావో నీ ఇంద్రియ భోగం కోసం చేస్తే ఇవన్నీ కర్మలు నిన్ను బందీ చేస్తాయి. ఓకే, ఎదుటి పక్షం ఉన్నటువంటి యొక్క వాళ్ళ బంధువులు, మిత్రులు, స్నేహితులు, వాళ్ళందరూ ఆ పితామహులు, తర్వాత గురువులు, వాళ్ళందరూ చంపేస్తే తప్పకుండా నీకు పాపం వస్తుంది, నో డౌట్, బందీ అవుతావు దాన్ని. కానీ ఇదే కర్మను నువ్వు నా కోసం చేస్తే, నా కోసం యుద్ధం చేయి అంటే కృష్ణుడి కోసం, కృష్ణుడి యొక్క ఆదేశం కోసం నువ్వు యుద్ధం చేస్తే దానిలో నువ్వు బంధితుడివి అవ్వవు. యుద్ధం అనేది అదే కర్మ. యుద్ధం అంటే దేశాన్ని తీసుకోవడం కోసమే, కానీ కృష్ణుడి ప్రీత్యర్థం, కృష్ణ యొక్క ప్రణాళిక చేస్తే అది బందీ అవ్వదు. మామూలుగా గోకుల్ చంద్ర పేపర్ ఉదాహరణ ఇస్తూ ఉంటారు. ఆయన ఫైటింగ్ చేస్తూ ఉంటారు. ఫైటింగ్ చేస్తుంటే అంటే సైనికులు ఇతర దేశాలతోనే ఎవరు ఫైటింగ్ చేస్తుంటే అతను ఒక చాలా మంది యాభై మంది చంపేస్తాడు. అతను పరం వీర్ చక్ర అవార్డు ఇస్తాడు అదే గన్నుతో. ఆయన ఇంటికి వస్తాడు హాలిడేస్ కు, అక్కడ గన్ను ఇంట్లో పెడతాడు. సో అక్కడ ఒకరోజు గన్ను చాలా రోజులే వాళ్ళని తీసేసి ఒకరిని చంపేశాడు. ఏమవుతుంది? ఏం అవార్డు ఇస్తారు? జైల్లో వేసేస్తారు. చూడండి, ఆయన సొంత కోరిక కోసం వాడాలనుకున్నాడు, చంపేస్తాడు. కానీ ఇక్కడ దేశ రక్షణార్థం చేశారు. ఇది ఉదాహరణ అనమాట, రిలేషన్. కృష్ణుడి రక్షణార్థం చేశారు, కృష్ణుడి యొక్క ఆదేశం ప్రకారం మనం చేయాలి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, అదే కర్మను, ఆ కత్తిని మనం ఒక డాక్టర్ అతను వైద్యుని రక్షించడం కోసం చేస్తాడు, ఆ కత్తిని చీరుతాడు, అప్పుడు అది సర్జరీ అంటారు. అదే కత్తిని పొడిస్తే చనిపోతాడు. అదే కత్తితో మామూలుగా దగ్గర చనిపోవాల్సిన అవసరం లేదు. అదే కత్తితో ఏదైనా చీట్ చేసినాం అనుకోండి, వాళ్ళ కడుపును కానీ ఏదైనా, ఆ సర్జరీ అతను తప్పు చేసిన వాడు అవుతాడు. సో అదే ఇక్కడ సీక్రెట్ మనం అర్థం చేసుకోవాలి. కృష్ణ చైతన్యంలో ఏదైనా కర్మ కృష్ణ చైతన్య భావనతో కృష్ణ ప్రీత్యర్థం అర్పిస్తే అది ఆధ్యాత్మిక భావన. అంటే ఏదైనా అంటే నిషేధించబడిన కర్మలు కావు, అది శాస్త్రయుక్తమై ఉండాలి. తర్వాత ప్రభుపాద భాషలో చెప్తారు దాని గురించి కూడా. తర్వాత ఇంకొకటి ప్రభుపాద ఇక్కడ ఏం చెప్తున్నారు, రెండు రకాలైనటువంటి యొక్క విభాగము మనం చూడొచ్చు. దేనిలో? ఆధ్యాత్మిక కర్మలు. ఒకటి తన గురించి తను తెలుసుకోవడం, ఇంకోటి దేవాదేవుని గురించి తెలుసుకోవడం. అంటే ద్రవ్యమయ ద్రవ్యమయ యజ్ఞం ఒకటి, రెండోది ఆ ఆధ్యాత్మిక కర్మలు చేసుకోవడం. అంటే రెండోది శుద్ధ ఆధ్యాత్మికమైనటువంటి కర్మ. ఇది ఏమది? అందులో రెండు విభాగాలు, మన గురించి తెలుసుకోవడం, భగవంతుడి గురించి తెలుసుకోవడం. అథాతో బ్రహ్మ జిజ్ఞాస. మనం ఎవరం, మనం ఎక్కడి నుంచి వచ్చాం, భగవంతుడు ఆ భగవంతుడు అంటే ఎవరు, మనం ఎందుకు చనిపోతున్నాం, ఎందుకు ముసలి వాళ్ళం అవుతున్నాం, ఎందుకు అసలు ఈ భౌతిక అస్తిత్వం మనకు ఎందుకు ఉంది, మన గురించి మనం తెలుసుకోవడం, మనం ఎవరం, మనం భగవంతుడి యొక్క అంశాలు ఉన్నాం. సో ఇది ఒక విభాగం. రెండోది కృష్ణుడు అంటే ఎవరు, కృష్ణుని యొక్క ఐశ్వర్యం ఏమి, కృష్ణుడి యొక్క మాధుర్యం ఏమి, కృష్ణుడి యొక్క శక్తి ఏమి, కృష్ణుడు యొక్క ఆ సేవలు మనం ఎలా నిర్వర్తించాలి, ఇవన్నీ రెండవ విభాగం. సో ఈ రెండు ముఖ్య విభాగాలు మనం అర్థం చేసుకోవాలి. కొందరు ఏంటంటే వాళ్ళ గురించి అర్థం చేసుకుంటారు. ఆత్మజ్ఞానం అంటే అదే కాదు, ఆత్మజ్ఞానం అంటే రెండు, ఆత్మ గురించి తెలుసుకోవడం, ఆత్మ మరి సంబంధం భగవంతుడితో సంబంధించినప్పుడు ఆత్మజ్ఞానం పరిపూర్ణమవుతుంది. ఓన్లీ కేవలం పరమాత్మ గురించి కూడా తెలుసుకోవడం కాదు, పరమాత్మ తెలుసుకున్నాం, మరి మనకు పరమాత్మకు ఉన్నటువంటి సంబంధమే, ఆయన యొక్క సేవకులు మనం, ఆ సేవకులకు సంబంధించిన జ్ఞానమే పూర్తి జ్ఞానం అని అనబడుతుంది. సో శ్రీ తర్వాత కంటిన్యూ చేస్తారు. అట్టివానికి ఆత్మ శ్రీకృష్ణ భగవాన్ అంశేనని పూర్ణ జ్ఞానం సులభంగా లభించును. సో ఎవరైతే ఈ రెండు విభాగాలు తెలుసుకుంటారో మన గురించి భగవంతుని గురించి అప్పుడు తెలుసుకుంటారు, నేను భగవంతుని సేవకుడు. అటువంటి వాడు శ్రీకృష్ణ భగవాన్ దివ్య కర్మను సులభంగా అవగతం చేసుకోగలడు. కావున అతని గల జ్ఞానం లాభదాయకం కాగలదు. ఈ అధ్యాయపు ఆరంభంలో భగవాను దివ్య కర్మలో అతని చేతనే చర్చించబడి ఉన్నది. అట్టి గీతోపదేశం అవగాహన చేసుకోలేని వాడు శ్రద్ధారహితుగాను రహితునిగాను మరియు భగవాను చేవసకబడి కొద్దిపాటి స్వాతంత్రం దుర్వినియోగ పరిచిన వాడగును భావించవాడు. అట్టి ఉపదేశం లభించిన పిమ్మట సచ్చిత్ జ్ఞాన స్వరూపంగా శ్రీకృష్ణ భగవాన్ నిజతత్వం తెలుసుకోలేని వాడు నిక్కముగా గొప్ప మూర్ఖుడే. అట్టి అజ్ఞానము కృష్ణ భక్తి భావన యందు నియమములను పాటించడం ద్వారా క్రమంగా తెలియపోగలదు. సో ఇక్కడ మళ్ళీ కృష్ణుడు ఇక్కడ ప్రభుపాద వారు చెప్తున్నారు, సంశయంతో విశ్వాసం లేకుండా అయితే అది ఉపయోగం లేదు. అయినప్పటికీ ఇక్కడ ప్రభుపాద అని చెప్తారు, ఒకవేళ విశ్వాసం లేనప్పటికీ క్రమక్రమంగా ఇక కృష్ణ చైతన్య నియమాలను పాటిస్తూ ఉంటే, కృష్ణ భక్తి భావన ఉన్నటువంటి విధి పాటిస్తే ఆ సంశయాలన్నీ పోతాయి, ఆ సందేహాలన్నీ పోతాయి. క్రమక్రమంగా మనకు ఈ యొక్క దివ్య జ్ఞానం అర్థమవుతుంది. వివిధ దేవతల కొరకే మనర్చబడే యజ్ఞముల ద్వారా, పరబ్రహ్మ ఉపాసన ద్వారా, బ్రహ్మచర్యం ద్వారా, నియమిత గృహస్థ జీవనం ద్వారా, యోగం ద్వారా, తపస్సు ద్వారా, భౌతిక సంపత్తుల త్యాగం ద్వారా, వేదాధ్యయనం ద్వారా, వర్ణాశ్రమ ధర్మం అనుసరించడం ద్వారా కృష్ణ భక్తి భావన జాగృతం కాగలదు. ఇవన్నీ నియమిత కర్మలపై ఆధారపడి యజ్ఞంగా పిలువబడు. కానీ వీటి అన్నింటి యందలి ముఖ్య విషయం ఆత్మానుభవమే కాక లక్ష్య సాధన వాంఛించువాడు Bhagavad Gita యొక్క నిజమైన ఆత్మానుభవమే కనుక లక్ష్య సాధన వాంఛించువాడు Bhagavad Gita యొక్క నిజమైన విద్యార్థి కాగలడు. అట్లుగాక శ్రీకృష్ణుని ప్రామాణికత చే శంకించేవాడు పతనం పొందగలడు. కనుక Bhagavad Gita అధ్యయనము లేదా వేరే ఇతర శాస్త్రములను శాస్త్రాధ్యయనం గాని గురు సన్నిధిలో సేవ మరియు శరణాగతి వనరించేవాడు. ఆధ్యాత్మిక గురువు అనంతకాలం నుండి అవి అవిచ్ఛిన్నముగా వచ్చుచున్న గురు పరంపరలో ఉన్నట్టివాడు.
అనేక లక్షల సంవత్సరాల పూర్వం సూర్యదేవునికి ఉపదేశించబడి తదుపరి అతని ద్వారా ధరిత్రి అందు వ్యాప్తి ఉన్న శ్రీకృష్ణ భగవాన్ ఉపదేశం నుండి అట్టి గురువు ఏమాత్రం వైదొలగలడు. కనుక ప్రతి ఒక్కరూ Bhagavad Gita మార్గం దాని అందే తెలుపబడిన రీతి అనుసరించుచు ఇతర సత్య మార్గం నుండి పెడతోవ పట్టించు శ్రేయాభ్యుదయ వాంఛితులను స్వార్థపరులైన జాగరూకులై ఉండేవారు. శ్రీకృష్ణ భగవాను నిశ్చయంగా దివ్య పురుషుడు మరియు అతని కర్మలన్నీ దివ్యములు. ఈ విషయము అవగతం చేసుకున్నవాడు గీతా అధ్యాయము ఆది నుండి ఏ ముక్త పురుషుడయ్యుండును. సో ఇక్కడ మూడు నాలుగు ముఖ్యమైన విషయాలు మళ్ళీ ప్రభుపాద వారి భాషలో అని చెప్తున్నారు. ఒకటి, సంశయాలు సందేహాలు ఉండకూడదు. రెండవది, మన యొక్క సాధన కృష్ణ చైతన్య సాధన, మన యొక్క లక్ష్యం కృష్ణ యొక్క సంతృప్తి. కాబట్టి ఎన్నో విషయాలు ఉండొచ్చు, వర్ణాశ్రమ క్రమమే ఉండొచ్చు, యోగాధ్యయనం ఉండొచ్చు, తపస్సు చేయడమే ఉండొచ్చు, యజ్ఞాలు చేయడం ఉండొచ్చు, బ్రహ్మచర్య పాలన ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఆత్మానుభవ స్థితికి రావాల్సింది. అంటే కృష్ణుడి యొక్క సేవకులు మనం, మన యొక్క లక్ష్యం అది. అదే Bhagavad Gita యొక్క సారాంశం. మళ్ళీ Bhagavad Gita యొక్క సారాంశానికి మనం వెళ్ళాలి. తర్వాత ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ప్రభుపాద అని చెప్తున్నా, గురు సేవలో మాత్రం మనం తెలుసుకోవాలి, గురువు యొక్క ఆధ్వర్యంలో తెలుసుకోవాలి. ఈ రెండు విషయాలు మనం ఇంతకుముందు కూడా చర్చించిన సేవ, తర్వాత శరణాగతి, ఈ రెండు ముఖ్యం. మనం కేవలం సేవ చేస్తే శరణాగతి లేకుండా కూడా ఉపయోగం లేదు, కేవలం శరణాగతి ఉండి సేవ చేయకుండా ఉపయోగం. సేవ శరణాగతి ద్వారా మనం ఈ యొక్క ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనం అవగతం చేసుకుంటాం, తర్వాత ఆచరించగలుగుతాం. సో ఆ యొక్క గురువు ఎవరు ఉండాలి? ఇంకొక విషయం ప్రభుపాద ముఖ్యమైన విషయం చెప్తాను, ప్రామాణికమైనటువంటి యొక్క ఆధ్యాత్మిక గురువు అయి ఉండాలి. మనం ఇప్పుడు బ్రహ్మ మధ్వ గౌడీయ వైష్ణవ పరంపరలో ఉన్నాం. శ్రీ వైష్ణవ సాంప్రదాయం రామానుజాచార్య, ఆ మధ్వ సాంప్రదాయం మధ్వాచార్య, ఆ తర్వాత రుద్ర సాంప్రదాయం విష్ణు స్వామి, నింబార్క సాంప్రదాయం చతుష్కుమారులు. అంటే ఇక ఆ నింబార్క సాంప్రదాయంలో వేరు వేరు ఆచార్యులు. ఆ సో ఈ విధంగా ప్రతి సాంప్రదాయంలో ఆచార్యులు వస్తూ ఉంటారు. ఈ యొక్క నాలుగు సాంప్రదాయాలు వాళ్ళు ఆ యొక్క సాంప్రదాయాన్ని కనెక్ట్ అయి ఉండాలి, ఆ సాంప్రదాయాన్ని వాళ్ళు ఆచరిస్తూ ఉండాలి. అంటే వాళ్ళు ఊరికే సాంప్రదాయాన్ని పేరు పెట్టుకోవడం కాదు, ఆ సాంప్రదాయ ఆచార్యుల నుంచి వాళ్ళు వచ్చి ఉండాలి. సో ఆ విధంగా వాళ్ళ యొక్క దివ్య జ్ఞానాన్ని పొందొచ్చు. తర్వాత చివరికి ప్రభుపాద భాషలో రెండు ముఖ్యమైన విషయాలు చెప్తున్నారు. ఆ శ్రీకృష్ణ భగవానుడు నిశ్చయంగా ఆయన దివ్య పురుషుడు, ఆయన కర్మలన్నీ దివ్యం. మనం ఇక్కడ తొమ్మిదవ శ్లోకంలో చెప్పారు, జన్మ కర్మ చమే దివ్యం. మన యొక్క కర్మలు, మన యొక్క దేహం భౌతికమైనవి, కానీ భగవంతుని యొక్క కర్మలు దివ్యం, ఆయన యొక్క దేహం దివ్యం. సో ఈ మాయావాదులకు, నిరాకారవాదులకు, అద్వైతవాదులకు ఇది అర్థం కాదు. సో అందుకనే ఇక లోపల వారు మళ్ళీ మళ్ళీ మనకు గుర్తు చేస్తుంటారు, భగవంతుని యొక్క దేహం దివ్యం, ఆయన యొక్క కర్మలు దివ్యం, ఆయన లీలలు దివ్యం, ఆయన యొక్క గుణాలు దివ్యం, ఆయన యొక్క నామం దివ్యం, ఆయన దివ్యం, అన్ని దివ్యం, ఆయన యొక్క ధామం కూడా దివ్యమే, ఆయన యొక్క విశుద్ధ భక్తులు కూడా దివ్యమైనటువంటి వారు. సో అందుకనే భౌతికంగా ఏది చూడకూడదు, భౌతికంగా ఏది అర్థం చేసుకోకూడదు. సో అప్పుడు మనం ఈ యొక్క దివ్య జ్ఞానాన్ని, ఈ యొక్క జ్ఞాన యోగాన్ని అర్థం చేసుకుంటాం. ఎంతో మంది జ్ఞాన యోగాన్ని చదువుతారు, కానీ వాళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే ప్రామాణికమైన ఆధ్యాత్మిక గురు యొక్క ఆశ్రయాన్ని వాళ్ళు తీసుకోరు, కృష్ణుడి పైన పూర్తి విశ్వాసం వాళ్ళకు ఉండదు, కృష్ణుని వాళ్ళు దివ్యమైన వ్యక్తిగా వాళ్ళు పరిగణించారు. సో అందువల్ల వాళ్ళు మళ్ళీ ఈ యొక్క ఆ భౌతిక ప్రపంచంలోనే బంధించబడుతుంది. కానీ ఎవరైతే పూర్తి విశ్వాసంతో ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక గురు ఆశ్రయాన్ని పొంది ఎవరైతే Bhagavad Gita యొక్క ఉపదేశం ఉన్నది ఉన్నట్టు ఆచరిస్తారో వాళ్ళు ఈ దివ్య జ్ఞానాన్ని పొంది వాళ్ళు భగవంతుని యొక్క ధామానికి వాళ్ళు రావచ్చు. హరే కృష్ణ. ఇంతటితో ఈ ముగించాం.
Video on.
తర్వాత ఇంకా ప్రశ్నలు ఉంటే అడగవచ్చు మీరు. ఆ తర్వాత ఐదో అధ్యాయం రేపు మనం ప్రారంభిస్తాం తర్వాత క్లాస్ లో. ఏమైనా ప్రశ్నలు ఉంటే ఇప్పటికి కూడా అడగవచ్చు.
హరే కృష్ణ ప్రభు, దండవత్ ప్రణామ్ ప్రభు.
ఆ హరే కృష్ణ యతీష్, ధన్యవాదాలు.
ప్రభు అంటే ఇది out of box question ప్రభు, చిన్న డౌట్ వచ్చింది అడుగుదాం అనుకుంటున్నా.
ఆ పర్లేదు అడగచ్చు.
ప్రభు యాక్చువల్లీ నేను ఒక డివోటీ వాళ్ళ ఇంట్లో అంటే ఒక కుక్క ఫోటో ఆల్టర్ లో చూసాను, అలా పెట్టుకోవచ్చా ప్రభు?
ఫోటో, కుక్క ఫోటో,
అవును ప్రభు, కుక్క ఫోటోకి దండేస్తుంది. సో అది కన్సిడరబుల్ ప్రభు?
కుక్క.
ఆ, అవును ప్రభు.
అరే వా. నువ్వు దేవతల ఫోటోలు కూడా ఆల్టర్లో ఉంచుకోకూడదు, ఇలాంటి మాయావాది ఫోటోలు ఉంచకూడదు. ఇంకా కుక్క ఫోటో అసలు ఉండకూడదు. కుక్క అనేది జంతువు, ఎనభై నాలుగు లక్షల జీవచరాలు అదొకటి. వైదిక సంస్కృతిలో కుక్కలు ఉండేవి, గ్రామాల్లో ఉండేవి. తర్వాత ఇంట్లో అంటే ఇంటికి ఒక కుక్క మాత్రం ఉండేది కాదు, గ్రామాల్లో కుక్కలు ఉండేవి. ఆ కుక్కలు పెంచుకోవడం అంటే ఉదాహరణకు ఎవరైనా వ్యవసాయం ఉన్నప్పుడు నేను చూశాను, అంటే అక్కడ పాములు వస్తూ ఉంటాయి, కొంచెం భయం ఉంటుంది మామూలుగా. అది అంటే ఇట్లా ఈ విధమైన విధానంతో పెంచుకోరు వారు. జనరల్ కుక్కలు ఉంటాయి అక్కడ, ఆ వాళ్ళకి రక్షిస్తూ ఉంటాయి, అంటే ఆ పొలాన్ని కానీ ఆ ప్రాపర్టీ కానీ రక్షిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు కొందరు కుక్కలు ఉంటాయి, అంటే వాళ్ళు ఆ కుక్కను తాకరు, ఆ కుక్కకు వాళ్ళని తినిపించరు, జనరల్ గా అది పోషించబడుతుంది. ఆ ఒకవేళ తర్వాత కాలంలో కుక్క ఉంటే కూడా ఇంటి బయట కట్టేస్తారు, దాని కుక్కకు ఆహారం ఇస్తారు. ఆ కుక్క అనేది ఆ విశ్వాసమైన జంతువు, యజమాని ప్రాపర్టీని రక్షిస్తుంది, దొంగలు రాకుండా చూస్తుంది, ఎవరైనా వస్తే మొరుగుతుంది, దాన్ని మనం గౌరవించవచ్చు ఆ విధమైనటువంటి భావంతో దాని నుంచి నేర్చుకోవచ్చు. ఇరవై నాలుగు మంది గురువుల్లో అందులో కుక్కలు కూడా ఒకటి ఇస్తారు కాబట్టి. కానీ కుక్క మాత్రం వైదిక సంస్కృతిలో అపవిత్రమైనటువంటి జంతువు. దాన్ని తాకినప్పుడు స్నానం చేయాలి, దాని వెంట్రుకలు తాకిన స్నానం చేయాలి, దాని మలాన్ని తాకిన స్నానం చేయాలి, మలాన్ని కాలుతో మనం మనం నడిచినప్పుడు కాలుతో తాకిన స్నానం చేయాలి. సో అది అశుభమైనటువంటిది. అందువల్ల కుక్కను మనం పెంచుకోకూడదు, అసలు ఒక ఫోటోను పెట్టుకోకూడదు, ఆల్టర్లో పెట్టడం చాలా తప్పు. చైతన్య మహాప్రభు దగ్గర అంటే శివానంద సింగ్ దగ్గర ఒక కుక్క ఉండేది. కొందరు భక్తులు దాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. అంటే ఆయన ఈ విధంగా ఏమి కుక్కను ఒళ్ళో పెట్టుకొని కుక్కకు టీత్ బ్రష్ చేస్తూ ఆ కుక్కను మలాన్ని తీసుకుంటూ మూత్రాన్ని తీసుకుని అలా ఏం పెంచలేదు ఆయన. చెప్తున్నారు ఈ విధంగా వచ్చేది కుక్క, ఈ విధంగా జస్ట్ అది వచ్చి భక్తులతో పాటు. కొన్నిసార్లు ఏంటంటే పూర్వజన్మలో ఇప్పుడు జడభరతుని స్టోరీ చూస్తే ఆయన జింకగా అవుతాడు, అక్కడ ఋషి ఆశ్రమంలో ఉన్నాడు, పులస్త్యముని ఆశ్రమంలో. మనం కొన్ని చూడొచ్చు, కొన్ని బుక్స్ లో ఉంది, కొన్నిసార్లు కొన్ని భాగవతం క్లాసులలో ఆవులు వచ్చి అటెండ్ అయ్యే, అది జనానంద మహారాజ్ ఒక పుస్తకం రాసి అందులో రోజు భాగవతం క్లాస్కి వచ్చి ఒక ఆవు అటెండ్ అవుతూ ఉంటుంది, కరెక్ట్ గా టైంకి వస్తుంది, అటెండ్ అవుతుంది. సో అట్లా పూర్వజన్మలో ఏదైనా సుకృతం ఉంటే కొన్ని కుక్కలు అలా వింటూ ఉంటాయి, అది భక్తులై ఉండొచ్చు. దానికి కావాలంటే ప్రసాదం వేసేయచ్చు, అంతేగాని శివానంద సింగ్ కుక్కని పెంచలే, బట్ దాంతో అది ఆయనతో తిరుగుతుంటది. అప్పుడు చైతన్య మహాప్రభు దానికి ముక్తినిస్తాడు. ఆ అదొక ఎక్స్టసీ, ఆ కుక్క తన్మయత్వంతో నాట్యం చేస్తుంది. చైతన్య మహాప్రభుకి అనుయాయులు వేరు, వాళ్ళు అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు చాలా చాలా పవిత్రమైనటువంటి.
హ్మ్.
సో మనం కుక్కను పెంచుకున్నాం అనుకోండి, ఆ కుక్క ఫోటోకి ఆల్టర్లో పెట్టుకున్నాం అనుకోండి, అది మనం గుర్తుంచుకునేసి ఎంఎం వాపస్ మనం వచ్చే జన్మ కుక్కగా అయిపోతుంది. ఇప్పటికి కూడా చూడండి, చాలా మంది కుక్కలు పెంచుకునే వాళ్ళు వాళ్ళ ఫేస్ అంతా కుక్కలాగా తయారైపోతారు.
<laughs>
ఆ, చాలా నేను చూస్తుంటా ఒకసారి ఒక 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 అంటే మేము ఒక సెంటర్ లో ఉండేవాళ్ళం అప్పుడు హైదరాబాద్. ఆయనకు నాలుగు కుక్కలు ఉండేది, ఎప్పుడు ఆ కుక్కలతోనే ఉండేవాడు. ఆయన ఫేస్, ఆయన యాక్టివిటీస్ జస్ట్ కుక్కలా మారిపోతుంది. జస్ట్ అర్థం చేసుకోవచ్చు. వాళ్ళు తినే విధానం కూడా కుక్కలా తింటుంది. మనం తినేటప్పుడు ఏం చేయాలంటే నోట్లో నోట్లో పెట్టుకోవాలి. కానీ మామూలుగా నాలుక తెరిచి పెట్టుకున్నామంటే సమ్ సమ్ ప్రీవియస్ లక్షణాలు కానీ ఈ జన్మ లక్షణాలు కానీ ఉంటాయి. అది నో డౌట్. ఆల్టర్లో పెట్టుకోకూడదు, కుక్కను కూడా మనం పెంచకూడదు. ఆవును పెంచుకోవచ్చు, ఆవును ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఆవు పవిత్రమైన. మామూలుగా గృహ ప్రవేశం టైంలో ఆవును మొదట తీసుకొని వస్తారు, ఆవు మూత్రం తీసుకొని పోస్తారు, అంతేగాని కుక్కలే. కుక్క మూత్రం తొక్కినా, కుక్క పేడ, కుక్క మలం వేసినా తాకినా మనం స్నానం చేయాలి. కుక్క ఇంటిలోకి వచ్చిందంటే అప్పుడు ఆరు నెలలు బ్రాహ్మణులు అయితే ఆరు నెలలు ఆ ఇల్లును వదిలేసేవారు ఇంట్లోకి వస్తే. అప్పటి కాలం చాలా అపవిత్రం. సో దయచేసి భక్తులు కావాలంటే ఆవులు పెంచుకోండి, నెమలు పెంచుకోండి. లేకుంటే అరే ఇంకేమైనా ప్రశ్నలు?
Thank you Prabhu.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Yatish, ఇదే ఐడిలో మళ్ళీ ఒకసారి మాట్లాడతాం మనం జూమ్ లో ఫైవ్ మినిట్స్ తర్వాత.
ఆ! షూర్ ప్రభు.